వికారాబాద్ మోమిన్పేట్ ఏసీబీకి చిక్కిన ఏవో భూపతి జయశంకర్ ఫెర్టిలైజర్ షాప్ అనుమతి కోసం లక్ష రూపాయల డిమాండ్, యాభై వేలు తీసుకుండగా పట్టుబడ్డ ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్. మోమిన్పేట్ మండల వ్యవసాయ అధికారి ఏవో భూపతి జయశంకర్ లేజర్ ఓ ఫర్టిలైజర్ షాపు యజమాని వద్ద నుండి యాభై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. రంగారెడ్డి ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ నలుగురు సీఐలతో కలిసి తహసీల్దార్ కార్యాలయంలో విచారణ చేపట్టారు. ఫెర్టిలైజర్ షాపుకు సంబంధించిన మూడు లైసెన్సుల అనుమతి కోసం షాపు యజమాని సునీల్ వద్ద లక్ష రూపాయలు డిమాండ్ చేయగా డెబ్బై ఐదు వేల రూపాయలు ఒప్పందం కుదిరింది. అందులో యాభై వేల రూపాయలు ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
మమ్మల్ని అప్రోచ్ చేయడం జరిగింది. అప్రోచ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అతన్ని రిక్వెస్ట్ చేసినాడు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఒకటేసారి ఇచ్చుకోలేను సార్ అని చెప్పేసి. అంటే సరే యాభై వేలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా, సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇవ్వండి అని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. సో ఈరోజు యాభై వేల రూపాయలు ఇస్తుండగా ఒక డీలర్ షాప్లో రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. సో ఈరోజు అతన్ని అదుపులోకి తీసుకున్నాము. తర్వాత విచారణ జరిపిన తర్వాత అతన్ని అరెస్ట్ ప్లస్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం అదంతా కూడా జరుగుతుందండి.
సార్, ఈ షాప్ ఎవరిది అసలు? స్టార్టింగ్లో అంటే ఎన్ని రోజుల నుంచి ఈ వ్యవహారం జరుగుతుంది?
ఇంకా దాదాపు ఒక టూ మంత్స్ నుంచి ఇది జరుగుతుందండి. అతను అప్లై చేయడం జరిగింది. ఒక రెండు నెలల నుంచి ఇది విషయం నడుస్తూ ఉంది.
సార్, ఇప్పుడు జిల్లాలో జిల్లా ప్రజలకు కానీ చాలామంది ఆ, అంటే ఆ, ఆఫీసర్ల దగ్గరికి డబ్బులు ఇవ్వడానికి జంకుతుంటారు, ఏదో అవుతుందని చెప్పి, అటువంటి వాళ్ళకి ఏంటి?
అదండి, ఎవరైనా కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్ తాము చేయాల్సిన పనిని చేయకుండా డబ్బులు డిమాండ్ చేస్తే మాకు one zero six four toll free number ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మాకు కంప్లైంట్ చేస్తే డెఫినెట్గా యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుందండి.